జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము, దైవాసుర సంపద్విభాగయోగము, పంతొమ్మిదవ శ్లోకము. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామి అజస్రం అశుభాన్ ఆసురీషు ఏవ యోనిషు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నన్ను ద్వేషించేటటువంటి వారిని, సత్పురుషులను ద్వేషించే వారిని, క్రూరమైనటువంటి స్వభావము కలిగి ఉన్నటువంటి వారిని, పాపపు పనులు చేసేటటువంటి వారిని, ఇట్లాంటివన్నీ చేసే ఆ నరాధములను నేను జనన మరణ చక్రములోనికి విసిరేస్తా. ఎట్లాంటి శరీరాలలో పడేస్తానంటే పుట్టటం, వ్యాధులతో బాధపడటం, ముసలితనముతో కృషించిపోవటం, చనిపోవటం, మళ్ళీ పుట్టటం, అట్లాంటి శరీరాలలో వీరిని విసిరేస్తా. అర్జున, క్రూరమైనటువంటి బుద్ధులు కలిగి ఉండే ఆసుర సంబంధమైన గర్భాలలోనే వీరిని విసిరేస్తూనే ఉంటా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనపైన ద్వేషముతో ఉండేవారికి తానే నేరుగా విధించేటటువంటి కఠినమైన శిక్షను గురించి భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ స్వభావము కలిగిన వారి మీద తనకు ఉండేటటువంటి అయిష్టతను, ద్వేషాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ భగవానుడి ద్వేషానికి గురి కావటం అనంటే ఇక బ్రతుకులు సర్వనాశనమైనట్టే, సదానాశనమైనట్టే అనే భయంతో భగవానుడికి అయిష్టమైనటువంటి ఆసురీ స్వభావములు మనలో లేకుండా చూసుకుంటూ భగవానుడికి ఇష్టమైనటువంటి దైవీ గుణములను మనలో సంస్కరించుకునేటటువంటి కృషి కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామి అజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ దేవతలందరితో కలిసి ఆ తమస్సుకి అవతల ఉన్నటువంటి అజితుడు అనేటటువంటి భగవానుని స్థానాన్ని చేరుకొని భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓయి భగవంతుడా, నీ శక్తి ప్రభావము చేత ఈ సంసార చక్రము తిరుగుతోంది. ఈ రథానికి సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనేటటువంటివి ఇరుసులాంటివి. అంతేకాకుండా పది ఇంద్రియాలు, ప్రాణాది వాయువులతో ఏర్పడేటటువంటి కదలికలు, ఇవన్నీ సంసార చక్రానికి రేకుల్లాంటివి.
ఈ చక్రము విద్యుచ్చలం, మెరుపు వేగము కంటే వేగంగా తిరుగుతూ ఉంటుంది. దీనికి మూలాధారము నీ సంకల్పము. ఓయి భగవంతుడా, పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారము ఈ ఎనిమిది ఈ సంసార చక్రానికి ఒక కమ్మి, పైన ఉండేటటువంటి కమ్మి లాంటివి. ఈ చక్రానికి మూలమైనటువంటి ఓ పరమాత్మా, తం ఋతం ప్రపద్యే, నిన్నే శరణు వేడుకుంటున్నాము. భగవన్, నువ్వు కేవలము సత్వగుణమే ప్రధానముగా కలిగినటువంటి వాడివి, ప్రకృతి మండలానికి ఆవలి వాడివి, సంసారులకు అలోకం కనిపించనటువంటి వాడివి, ఇంద్రియములకు అవ్యక్తం గోచరించనటువంటి వాడివి. భగవన్, బంగారములాగా అద్భుతమైనటువంటి ప్రకాశము కలిగినటువంటి వాడివి నువ్వు. ఎక్కడా ఏ రకమైనటువంటి అవధులు లేనటువంటి వాడివి నువ్వు. అట్లాంటి పోయి భగవంతుడా, నిన్ను గరుడ వాహనారూఢినిగా ముముక్షువులందరూ వారి వారి యోగములో ధ్యానము చేస్తూ ఉన్నారు తండ్రి. ఓయి భగవంతుడా, నీ మాయను ఎంతటి జ్ఞానము కలిగిన వారైనా సరే తమ ప్రయత్నముతో దాటలేరు. అట్లాంటి సకల జీవుల పట్ల సమభావముతో ఉండేటటువంటి ఓ దేవదేవా, నమామ భూతేషు సమం చరంతం, నీకు వందనములు సమర్పిస్తున్నాము తండ్రి అంటూ చతుర్ముఖ బ్రహ్మ ఇతర దేవతలందరూ పరమాత్మను ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామి అజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు.
తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.